ఈ విధంగా పెట్టవలసింది వస్తున్నందుకు నేను చాలా దుఃఖిస్తున్నాను ఏదైతే పార్టీ నిర్ణయం ఉందో ప్రశ్నించే సమావేశం పెట్టడం మా అందరికి కూడా దురదృష్టకరం చిన్ననాటి నుంచి కూడా మేము ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా నాయకుడిగా ఈ యొక్క నల్లగొండ జిల్లాలో ఎదగడం జరిగింది ఈ మధ్య సంఘటనలు మీ అందరికీ కూడా తెలుసు కేంద్ర పార్టీ నియమ నిబంధనలు తుంగలో తొక్కి రాష్ట్ర పార్టీ ఏదైతే నల్గొండ జిల్లా అధ్యక్షుడి నియామకం జరిగిందో అది పూర్తిగా మేమందరం కూడా ఖండిస్తున్నాం దాన్ని పునర్పరిశీలించాలని మేమందరం కూడా ముక్త ముక్తఖండంతో డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఏదైతే మేము ప్రతి మండలం పోయి ప్రతి బూతుల పోయి సభ్యత్వం అప్పుడు రెండోసారి క్రియాశీల సభ్యత్వం ఉంటేనే ఈసారి మండల అధ్యక్షులుగా మీకు అవకాశం ఉంటుంది మండల కమిటీల జిల్లా కమిటీల అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది కేంద్ర పార్టీ సూచన మేరకే ఆ విధంగా అందడం చెప్పడం జరిగింది కానీ నల్లగొండ జిల్లా అధ్యక్షుడి నియామకం మీ అందరికీ కూడా తెలుసు అతను ఎప్పటి నుంచి వచ్చాడో అతను వచ్చినా కూడా ఎప్పుడు కూడా సాధారణ సభ్యత్వం లేదు ఈసారి ఆయనకు సాధారణ సభ్యత్వం ఇంకా క్రియాశీల సభ్యత్వం ఎవరికి కూడా ఈసారి రాలేదు అందరూ అర్హత సాధించి అప్లై చేసుకోవడం జరిగింది ఇది ఒకటి రెండుసార్లు క్రియాశీల సభ్యత్వం ఉంటేనే ఈ యొక్క బాధ్యత ఇవ్వాలని స్పష్టంగా కేంద్ర పార్టీ చెప్పినా కూడా రాష్ట్ర పార్టీ నాయకులందరినీ మోసం చేసి మేనేజ్ చేసి ఈ యొక్క పదవి చేసుకోవటాన్ని కార్యకర్తలు అందరూ కూడా జీవించలేకుంటున్నారు అదేవిధంగా ఈ యొక్క గత పదకొండు నెలలుగా అతని యొక్క బాలకం మేము అందరం కూడా గమనిస్తూనే ఉన్నాం పేమెంట్ వర్కర్లను పెట్టుకుని నిజమైన కార్యకర్తలను అవమానపరిచే విధంగా అతని యొక్క కార్యక్రమాలు ఉన్నాయి గారడి మాటలు నిత్యం అబద్ధాలు మీ అందరికీ కూడా తెలుసు ప్రెస్ కూడా ఏ విధంగా చెప్తాడు నాయకులకు ఏ విధంగా చెప్తాడు కార్యకర్తలకు ఏ విధంగా చెప్తాడు అన్ని హంబగ్ మాటలు చేతలు ఏముండవు కాబట్టి అలాంటి ఒక వ్యక్తి కింద నాయకత్వం అప్పగజెప్తే పార్టీ చాలా ఇబ్బంది పరిస్థితులు ఉంటుంది కాబట్టి మేమందరం కూడా బయటకు వచ్చి ఈ విధంగా ప్రశ్నించడం జరుగుతుంది అదేవిధంగా ఇతను వ్యక్తులను మోసం చేసే వ్యక్తులను చూసినా కానీ పార్టీని మోసం చేసి పదవి తీసుకోవటం వర్షిత్ దక్కింది కాబట్టి ఇప్పటికైనా మేమందరం కూడా మొదటి నుంచి కూడా ఇతని యొక్క కార్యక్రమాలు పార్లమెంటుకి ఎన్నికల్లో నిధులు ఏ విధంగా దుర్విరంగా చేసింది ఇతరు అధ్యక్షుడైనాక కరెంటు బిల్లు ఏ విధంగా పెండింగ్ ఉంది బీజేపీ ఆఫీసులో ఏ రోజు కూడా ఒక పేపర్ కూడా మన బీజేపీ ఆఫీసులో చదువుదామంటే కార్యకర్తలకు అందుబాటులో లేదు మేమందరం కూడా కష్టపడి భవ్యమైన కార్యాలయం నిర్మాణం చేసినాం అతను చేసింది ఏమీ లేదు హంబక్వే కాబట్టి ఎంత కూడా గమనించాలని ఖచ్చితంగా అతను చేంజ్ చేసే వరకు మేము ఎవరూ కూడా ఆ బీజేపీ ఆఫీసు మెట్లు తొక్కదలుచుకోలేదు ఖచ్చితంగా నాయకత్వం మాకు అనుకూలంగా ఉంటుందని నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నాం